Guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి ఏంటంటే మనం తెలుసుకునే టాపిక్ ప్లెజెంటా అంటే ప్రెగ్నెన్సీ టైంలో కొందరికి ఏంటంటే మాయ కిందికి ఉందని చెప్తారు కదండి, అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇవాళ తెలుసుకుందాం. కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఏమని చెప్తారంటే మీకు ప్రెజెంటా ప్రీవియా ఉందని చెప్తారు. అంటే కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఒక థర్డ్ మంత్ ఫోర్త్ మంత్లో ఏమని చెప్తారంటే మీకు మాయ కిందికి ఉందని చెప్తారు. ఈ మాయ కిందికి ఉండడం అనేది అందరికీ ఉండదండి, ఎవరికో కొందరికి ఉంటుందన్నమాట ఈ ప్లెజెంటా ప్రీవియా అనేది. ఈ దీనికి వచ్చేసి మనకి ఏంటంటే సైంటిఫిక్గా ఏమీ మెడిసిన్స్ అంటూ ఏమీ యూస్ చే ఏమీ కనిపెట్టలేదన్నమాట ఈ ప్లెజెంటా ప్రీవియాకి. ఈ ప్లెజెంటా ప్రీవియా అనేది ఎలా ఉంటుందంటే బేబీ బేబీ అనేది పైకి ఉండేసి మనకి కిందికి కింది పొజిషన్లో వచ్చేసి మన మాయ అనేది ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ఏమంటారు మనం ఏమైనా వర్క్ చేసినా కూడా ఏమైనా స్ట్రెయిన్ అయినా కూడా ఏంటంటే బ్లీడింగ్ అవ్వడం కానీ, ప్రీటర్మ్ బేబీ అంటే నొప్పులు రాకుండానే డెలివరీ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. అందుకనేసి ఈ ప్రెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి ఏమని చెప్తారంటే చాలా వరకు రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఈ ప్రెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటే హస్బెండ్ అండ్ వైఫ్ కలయిక అనేది కలయిక అనేది ఉండకూడదని చెప్తారన్నమాట. అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కొంచెం దూరంగా ఉండమని వాళ్ళకి సజెషన్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రయాణాలు అంటే కొందరు ఏం చేస్తారంటే జర్నీ చేయడం లాంటివి చేస్తారు కదా, అలాంటివి ఏమి చేయొద్దని వాళ్ళు సజెషన్ ఇస్తారు డాక్టర్స్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టెప్స్ ఎక్కడం అంటే కొందరు ఏం చేస్తారంటే ఏమంటారు కొందరు రెంట్కున్న హౌస్ దగ్గరనో కానీ అలా ఇలా అని చెప్పేసి స్టెప్స్ ఎక్కడం లాంటివి దిగడం లాంటివి చేస్తారు. అలాంటివి కూడా ఈ ప్రెజెంట్ ప్రీవియా ఉన్న వాళ్ళు చేయకూడదు అన్నమాట. అండ్ ఏంటంటే కొందరికి కాన్స్టిపేషన్ అంటే కొందరికి మోషన్ అంటే ప్రెగ్నెన్సీ టైంలో కొందరికి కాన్స్టిపేషన్ సమస్య ఉంటుంది. అంటే ఏంటంటే మోషన్ ఫ్రీగా ఉండకపోవడం ఇలా జరుగుతుందన్నమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే డాక్టర్ సలహా మేరకు ఏమైనా లిక్విడ్స్ ఉంటాయి కదండి, అంటే ఏంటంటే సిరప్స్ కానీ అలాంటివి యూస్ చేయడం వల్ల మీకు ఏంటంటే మోషన్ ఫ్రీగా ఉంటుంది. దీని ద్వారా కూడా ప్రెజెంట్ ప్రీవియా నుంచి మీరు ఏమంటే దూరంగా ఉండవచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ప్రెజెంట్ ప్రీవియా ఉన్న వాళ్ళు ఎలా ఉండాలంటే ఎప్పుడు లెఫ్ట్ సైడ్ పడుకోవడం కానీ లెఫ్ట్ సైడ్ పడుకొని ఎక్కువ రెస్ట్ తీసుకోవడం లాంటివి చేశారనుకోండి, మీరు ఈ ప్రెజెంట్ ప్రీవియా నుంచి మీరు ఆ ప్రాబ్లం నుంచి సేఫ్గా బేబీ అనేది డెలివరీ అవ్వచ్చు అన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి.